Maruti Alto L X I model two thousand nine petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు నుండి Maruti Alto L X I model two thousand nine petrol version. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, A C gas fill చేసుకోవాలి, లైట్ కూలింగ్ వస్తుంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? టైర్స్ వచ్చేసి ఫ్రంట్ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. One lakh twenty thousand kilometers reading తిరిగింది. ఓకేనా? బట్ పోతే two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందంటున్నారు. బట్ పోతే కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. కొంచెం అంటే కొంచెం కలర్ షేడ్ ఉంది, బట్ అంతే. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ నైంటీ అన్నారు, ఎయిటీ ఫైవ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, fifty six thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ లైట్ కూలింగ్ వస్తుంది, గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. మీకోసం మ్యాక్సిమం మన ఛానల్లో రేట్లు అనేది చాలా రీజనబుల్గా పెడతాం అన్న, ఎక్కువ పెట్టాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఓకేనా? టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ అని చెప్పారు కానీ కాదు, ఫ్రంట్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే కంపెనీ పెయింట్ మీద ఉంది, వన్ టూ పీస్ టచ్అప్స్ అయినాయి, కొంచెం లైట్గా కలర్ డల్ అయింది, బట్ అంతేగాని చూడొచ్చు బానట్ కూడా కొంచెం లైట్గా డల్ అయింది. బట్ పోతే ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు. ఓకేనా? కార్ అయితే ఇది. టైర్స్ మాత్రం ఎయిటీ నైంటీ పర్సెంట్లో టైర్స్ ఉన్నాయి, ఇంజన్ గుడ్ కండిషన్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, మాన్యువల్ విండోస్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇది నాగర్ కర్నూలు. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే Alto L X I model two thousand nine, two thousand twenty nine, five years R C validity ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, ఏసీ లైట్ కూలింగ్ వస్తుంది, గ్యాస్ బిల్ చేసుకోవాలి, ఓకేనా? టైర్స్ మాత్రం ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఉంటా, right. Best of luck, have nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్.